జై శ్రీరామ. భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి. మన DAE కాలనీలో వేంచేస్తున్నటువంటి శ్రీ సువర్చలా సమేత సంజీవిని భక్త హనుమాన్ దేవస్థానమునందున ఈరోజు శ్రీ మహాగౌరి దివ్యాలంకరణ ధారణ సందర్భంగా మహాగౌరిని తయారు చేసి అమ్మవారికి బాలాత్రిపుర సుందరికి ఈరోజు మహాగౌరి దివ్యాలంకరణ ధారణ చేసి అమ్మవారి సన్నిధిలో పూజార్చనా కార్యక్రమం చతుషష్ఠోపచార పూజా విధానం నిర్వర్తించబడింది. అదేవిధంగా రేపటి రోజున మూలా నక్షత్రం అమ్మవారికి దివ్యశ్రీ మహాసరస్వతి దివ్యాలంకరణ ధారణ, దానిలో భాగంగా ఉదయం పది గంటల నుంచి విద్యార్థిని విద్యార్థుల చేత మహాసరస్వతి పూజార్చన కార్యక్రమం నిర్వర్తించబడుతుంది. మీ మీ విద్యార్థుల్ని, పిల్లల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని అందరినీ కూడా తీసుకుని ఉదయం పది గంటలకల్లా దేవాలయ సుముఖానికి చేరుకుని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని నీరాజన మంత్రపుష్ప తీర్థప్రసాద వితరణలు తీసుకుని అన్నప్రసాద వితరణలో పాల్గొనవలసిందిగా మన మనవి. అదేవిధంగా పూజా కార్యక్రమానికి వచ్చేటువంటి విద్యార్థిని విద్యార్థులు, స్టూడెంట్స్, పిల్లలు మీరు చదువుకునేటువంటి ఒక పుస్తకము, పంచపాత్ర ఉద్ధరణి, కొబ్బరికాయ ఒకటి, విడి పుష్పాలు కొద్దిగా, నాలుగు ఫలాలు ఏవైనా సరే ఫలాలు తీసుకుని వస్తే సరిపోతుంది. తదిమా పూజా ద్రవ్యాలన్నీ కూడా దేవస్థాన సుముఖమందు అందజేయబడతాయి. నూతన అక్షర స్వీకారాల వాళ్ళు కూడా ఉదయం పది గంటలకల్లా దేవస్థాన సుముఖానికి తరలివచ్చి నూతన అక్షర స్వీకారంలో కూడా పాల్గొని జగన్మాత అనుగ్రహానికి పాత్రను కోరుచున్నాం. జై శ్రీరామ. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ సంజీవిని భక్త హనుమాన్ దేవస్థానం, DAE colony, ECIL.